అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు అనుదిన దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 20వ వచనం. నీ మనస్సు నందైనను రాజును శపింపవద్దు, నీ పడక గదిలోనైనను ఐశ్వర్యవంతులను శపింపవద్దు. ఏలయనగా ఆకాశ పక్షులు సమాచారము కొనిపోవును, రెక్కలు గలది సంగతి తెలుపును. జ్ఞాని అయినటువంటి సొలొమోను చెబుతున్నటువంటి ఒక ఆత్మీయ సత్యం ఏంటంటే, మనము ఎవ్వరిని కూడా శపించకూడదు, శాపం పెట్టకూడదు. బైబిల్ ప్రకారం దేవుని వాక్య లేఖనం చెప్తున్న రీతిగా ఇది జ్ఞాని అయిన సొలొమోనే చెప్తున్న ఆత్మీయ సత్యం ఏంటి అని అంటే, మన మనస్సులో కూడా, మన మనస్సందు కూడా, అంటే శపించడం అనేది మనుషులకి బహిరంగంగా చాలామందిని శపిస్తూ ఉంటారు, వారిని భయంకరంగా తోలనాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ మనం చూస్తే మనస్సునందైనా కూడా, మనం మనస్సులో కూడా అంతరంగంలో కూడా ఇతరులను మనం శపించకూడదు, దూషించకూడదు. అది రాజులనైనా ఐశ్వర్యవంతులనైనా ఏ ఒక్కరిని కూడా మనం శపించకూడదు అని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. ఎందుకంటే మనకి దేవుడి గురించి మనం చేతనైనంత వరకు ఎదుటివారిని ఆశీర్వదించాలి, దీవించాలి, వారి మేలు కలిగేలా మాట్లాడలే. కానీ మన నోటి మాట ఎదుటివారికి శాపం పెట్టేదిగా, ఎదుటివారిని దూషించేదిగా, ఎదుటివారిని బాధ పెట్టేవిగా మన మాటలు ఉండకూడదు. అంటే శాప వచనం అనేది మన నోట రాకూడదు, దీవెన వచనమే మన నోట రావాలి. అందుకే ఎందుకంటే దేవుని నమ్మిన బిడ్డలు మనమైన, దేవుని నమ్మిన వారిని ఎవ్వరిని మనం శపించకూడదు. అలా శపిస్తే ఖచ్చితంగా వాస్తవంగా ఆ శాపం తిరిగి మనకే రావచ్చు, తిరిగి మన మీదకే రావచ్చు శాపం అనేది. కనుక మనం ఎవ్వరిని ఏ విషయంలో శపించకూడదు. ఒకవేళ నీ విషయంలో వారు తప్పు చేసినా, నీకు అన్యాయం చేసినా, నీ కుటుంబానికి వ్యతిరేకంగా ఉన్నా ఆ పరిస్థితిని వారిని దేవుని చేతికి అప్పగించాలే కానీ పొరపాటున నువ్వు అదైపోవాలి, నువ్వు ఇదైపోవాలి, ఆ కుటుంబం నాశనం అయిపోవాలి, వారికి ఇలా జరగాలి, వారికి ఈ రకంగా అయిపోవాలి అని ఎప్పటికీ వారు గృహాల గురించి కానీ, వారి జీవితాల గురించి కానీ, వారి బిడ్డల్ని కానీ, వారి కుటుంబాలని కానీ మనం శపించేటువంటి స్థితి కలిగిన వారిగా ఉండకూడదు. మన ఆధ్యాత్మిక జీవితంలో మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం, ప్రతి ఒక్కరి కూడా మనం చేతనంత వరకు దీవెనే పలకాలి, ఆశీర్వాదమే పలకాలి. కానీ శాపవచనం మన నోట రాకూడదు. ఎందుకంటే మన నోట, మన మాటలు, మనం బైబిల్ చెప్తుంది, పౌలు అంటాడు, మన నోటి మాటలు బంగారపు పండ్లెంలో ఉంచినటువంటి ఫలముల వలె ఉండాలని వాక్యం చెబుతుంది. అంటే మన నోటి మాటలు ఆ రకంగా ఉండాలని. అంటే మన నోటి మాటలు మృదువుగా ఉండాలి, సాధువుగా ఉండాలి. మన నోటి మాటలు ఎదుటివారిని క్షేమాభివృద్ధి కలుగ చేసేలా ఉండాలి, కానీ శపించేవిగా మారకూడదు అనేది దేవుడు మనతో చెప్పే మాట. కనుక ఒక రోజు ఒక ప్రవక్తే బిలామే తన నమ్మిన ప్రజలను శపించడానికి బయలుదేరితే డబ్బు కాశపడి, ధనానికి ఆశపడి, పేరు కాశపడి దేవుని నమ్మిన వారిని, దేవుని ప్రజలను శపించడానికి వెళితే అలాంటి బిలామునే దేవుడు చంపడానికి ప్రయత్నం చేశాడంటే, ఈరోజు నీవు దేవుని నమ్మిన వారినైనా, దేవుని బిడ్డలనైనా, సేవకులనైనా నువ్వు మనస్సులో కూడా శపించకూడదు, శాపవచనం పలకకూడదు. ఒకవేళ అలా పలికితే వారికేం కాదు, అది తిరిగి నీ మీదకే, నీ కుటుంబం మీదకే, నీ బిడ్డల మీదకే తిరిగి వస్తుంది. అందుకనే శపించవద్దు. నీ మనస్సులో కూడా, బహిరంగంగా కూడా, నీ హృదయ అంతరంగంలో కూడా శాపవచనం పలకకూడదు. అలాంటి శాపవచనములు పలకకుండా నీ నోట ఎల్లప్పుడూ క్షేమాభివృద్ధి కలుగజేసిన మాటలే మన నోట ఉండునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ సన్నిధిలో ఈరోజు అనేక మంది ఇతరులు నాశనం కావాలని, ఇతరులు పాడైపోవాలని, చెడిపోవాలని శాపవచనాలు పలికే మనస్తత్వం, ఆత్మీయత మాలో ఎవ్వరికీ లేకుండా చేతనంత వరకు ఎదుటి వారికి మేలు కలగాలని మేము మాట్లాడే హృదయాలు, మనస్సులను మాకు దయచేయమని యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.